నిన్నటి రోజున మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలో ప్రసంగిస్తున్న మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు.
నా విధి విధానాలు చాలా వరకు మీ అందరికీ కూడా కొందరికి తెలుసు. నేను కేవలం రాజకీయాల్లోకి వచ్చినది ప్రజలకు సేవ చేయడానికి కానీ, ఇది ఈ పదవిని అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేసుకుని డబ్బు సంపాదించేదానికో, లేదా ఎవరి ఆస్తులను నాకు కొల్లగట్టేదానికో, లేదా లంచాలు తీసుకొని బాగుపడేదానికో కాదు. కేవలం నేను వచ్చింది ప్రజలకు సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో. ఆరోగ్యం బాగలేదని చెప్పేసి నేను పోటీ చేయనని చెప్పినా కూడా జగనన్న ఒప్పుకోకుండా పోటీ చేయమని చెప్పేసి ఆదేశించిన ఆదేశాల మీద నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ సీట్లో ఎవరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపించేటువంటి మీ అటువంటి కార్యకర్తలు సత్తా ఈ నియోజకవర్గంలో ఉంది. కానీ సామాజిక సమీకరణలో భాగంగా ఆయన ఆదేశాలు ఇచ్చి ఇక్కడికి నన్ను పంపించినాడు. మీ అందరి ఆశీస్సులు ఇచ్చి ఒక పక్కన జగ్గి వెంకటరెడ్డి అన్న, ఓ పక్కన కుందూరి కొండారెడ్డి గారి ఆశీస్సులు, ఓ పక్కన ఉడుముల శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులు, అందరి యొక్క ఆశీస్సులు ఉన్నాయి. మీ అందరి ఆశీస్సులు ఇచ్చి నాకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఇచ్చి గెలిపించి మీకు సేవకులుగా ఉండేటువంటి అవకాశం మాకు ఇవ్వండి అని కోరుతా ఉన్నా. మేము మీకు సేవకులుగా ఉండటమే కానీ మీ మీద పాలకులుగా ఏ రోజు కూడా ఉండం. ఈరోజు ఒకటి గమనించండి దయచేసి. ఈరోజు మేము ఏదైనా మాకేదైనా జరిగితే మేము బతకలేము అది ఇది అని మాట్లాడుతున్నారు. కులాల ప్రస్తావన తెస్తున్నారు. ఈ కులాలు గతంలో గుర్తురాలేదా? కుల వ్యవస్థ అవసరమా? గమనించాలి. ఈ రోజు మంచి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మీకు మంచి చేయాలన్నటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి మాకు మీరు మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే మీకు మేము సేవకులుగా ఉండటమే గాని మిగిలిన విధి విధానాలతో ఉండం. ఆ కులాల గురించి మాట్లాడే నాయకులు కూడా గమనించాలి. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు, కార్యకర్త చాలా పటిష్టమైనటువంటి నాయకులు, కార్యకర్తలు. వాళ్లకు నువ్వు చెప్పేటువంటి కళ్ళబల్లి మాటలు, మోసపూరిత మాటలు గమనించలేనంత నిస్సహాయ పరిస్థితుల్లో లేరు మా నాయకులు. నువ్వు తెల్లవారుజామున వచ్చి కాళ్ళు పట్టుకున్నా, లేకపోతే బెదిరించినా, ఇంకోటైనా ఎంతకైనా గట్టేవాళ్ళు ఉన్నాడు, అంతకైనా గట్టేవాళ్ళే ఉన్నారు. ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకులు. ఏదైనా రాజకీయం చేస్తే గెలుపైనా ఓటమైనా ప్రజల్లో ఉండాలి, ప్రతిపక్ష పాత్ర పోషించాలి ఓడిపోతే. అంతేగాని ఇంకోటి ఇంకోటి చెప్పడం కాదు. ఏం ప్రతిపక్షంలో ఉన్నా కానీ బ్రహ్మాండంగా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దౌర్భాగ్యం, అటువంటి పరిస్థితులు లేవు. కేవలం మేము అధికారంలో ఉంటేనే గొప్ప, మేము దోచుకునేదానికి ఇంకో దానికి ఉపయోగపడతానటువంటి లక్ష్యాలు ఉన్నాయి. ఆ లక్ష్యాలు మంచిది కాదు ప్రజాసేవలో. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా గమనించండి. ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసేటువంటి అవకాశం మాకు ఇవ్వండి. జగనన్న మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో మిమ్మల్ని నమ్మి కొత్త వ్యక్తిగా నన్ను, చెవిరెడ్డి భాస్కర్